ఈ సంవత్సరం 2024 మే 13వ తారీఖున జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో proddatur నియోజకవర్గ శాసనసభకు అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థిగా proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ చక్కటి విజ్ఞాపననే మీకు చేయదలుచుకున్నా నేను. ప్రతిపక్షాలకు కూడా అనవసరమైనటువంటి, ప్రజలకు అవసరం లేనటువంటి ఏ విషయమైనా అనవసరమైందే. ప్రజలకు అవసరం లేని అనవసరమైన విషయాలను అబద్ధాలతోనూ వ్యక్తిగతమైన విమర్శలతోనూ ఎన్నికల సమయంలో మనకు కేటాయించిన ప్రచార కార్యక్రమంలో భాగంగా మన సమయాన్ని వృధా చేసుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు చేయకూడదని చెప్పి మనస్ఫూర్తిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను. మీరైనా నేనైనా ప్రజలకు అవసరమైన విషయాలను ప్రస్తావిద్దాం. ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ ప్రజలకు ఏ అవసరమైతే అవసరాలున్నాయో, ఏ మౌలికమైనటువంటి వసతులు, అభివృద్ధి, సంతోషము, ప్రశాంతత వారికి అందించే విషయంలో మనం మన బాధ్యతలు నిర్వర్తించాలనో వాటికి సంబంధించిన విషయంలో మనం ఏం చేసినామో ప్రజలకు చెప్దాం. మన పార్టీ జెండాలు ఏం చేసినాయో చెప్పే ప్రయత్నం చేయండి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి నా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారి వలన కానీ నా వలన కానీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేత కానీ ఏ ప్రయోజనం జరిగిందో చెప్పి నేను ఓటు అభ్యర్థిస్తా. వ్యక్తిగతంగా ఓ నాయకునిగా, ఓ మనిషిగా ఈ ఊరి ప్రజలకు నేను ఏమి సహాయం చేసినానో, నా బాధ్యతలు ఏమి నిర్వర్తించినానో చెప్పి నేను ఓటు అభ్యర్థిస్తా. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా పదవీ కాలాన్ని కొనసాగించిన సమయంలో ఈ నియోజకవర్గానికి వాళ్ళు ఏమి చెయ్యలేదో కూడా చెప్పి నేను ఓటు అభ్యర్థిస్తా.
అభ్యర్థులుగా నాకు ఎవరైతే పోటీ ఉండారో వారు ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏమిటి, ఈ నియోజకవర్గ ప్రజలకు ఏ మేరకు వారు దగ్గరగా ఉన్నారు, దూరంగా ఉన్నారనే విషయాన్ని ప్రస్తావిస్తూ నేను ఏ మేరకు ప్రజల్లో మమైక్యం ఉండానో తెలియజేస్తూ ఓటు అభ్యర్థించడం నా బాధ్యత. నేను అదే నిర్వర్తిస్తా. మే 13 తారీఖు వరకు వ్యక్తిగతమైనటువంటి విమర్శలు కానీ, అవహేళన అపహాస్యానికి సంబంధించిన మాటలు కానీ, మనసును నొప్పించే మాటలు కానీ, వారు చేయని తప్పులను వారికి పూసే ప్రయత్నం కానీ చెయ్యను. ఇది ప్రజలకు నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి మీరు కూడా ఆదర్శవంతమైనటువంటి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించాలని చెప్పి, నిర్వహిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నా. వ్యక్తిగతమైన విమర్శలు కాకుండా, అబద్ధాలతో కాకుండా, మీరు కానీ మీ జెండా కానీ ఊరికి చేసిన విధానాన్ని చెప్పి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా వల్ల ప్రయోజనం పొందనేది ఏమన్నా ఉంటే దాన్ని ప్రజలకు చూపించి మీరు ఓటు అభ్యర్థిస్తే స్వాగతిస్తా తెలుగుదేశం పార్టీ నాయకులారా.